నమస్తే, welcome to Skandu's Tweety Vlogs. ఈరోజు యోగిని ఏకాదశి. మన హిందూ ఆచారాల ప్రకారం ఏకాదశికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ విధంగా సంవత్సరంలో వచ్చే ఏకాదశులన్నింటినీ విష్ణుమూర్తికి అంకితం చేస్తారు. కానీ జ్యేష్ఠమాసం కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి అన్నిటికన్నా ఎంతో ప్రత్యేకమైనది. ఈ ఏకాదశిని యోగిని ఏకాదశి అని పిలుస్తారు. అసలు యోగిని ఏకాదశి అంటే ఏమిటి? ఏకాదశి రోజున ఏ విధంగా పూజ చేయాలి? ఈ ఏకాదశి ప్రాముఖ్యత ఏమిటో తెలుసుకుందాం. యోగిని ఏకాదశికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఏకాదశి రోజున కఠిన ఉపవాసాలు, దీక్షలతో విష్ణుదేవుడికి పూజలు చేయడం వల్ల సర్వ పాపాలు తొలగిపోయి సుఖ సంతోషాలతో ఉంటారని పండితులు చెబుతున్నారు. ఏకాదశి వ్రతంలో ఉన్న అంబరీషునిపై కోపించినందుకు శ్రీహరి చేతిలోని సుదర్శన చక్రం దూర్వాసుని వెంటాడిన కథ మనందరికీ తెలిసినదే. మురాసుర సంహార సమయంలో విష్ణుదేవునికి సహకరించిన శక్తికే ఏకాదశి అని పేరు వచ్చింది. చాంద్రమానం ప్రకారం పౌర్ణమికి అమావాస్యకు తర్వాత వచ్చే పదకొండవ రోజును ఏకాదశి అని పిలుస్తారు. హిందూ ధర్మం ప్రకారం ఏకాదశికి ఎంతో ప్రత్యేకత ఉంది. ప్రతి సంవత్సరం వచ్చే ఏకాదశులన్నీ శ్రీ మహావిష్ణువుకు అంకితం చేశారు. జ్యేష్ఠమాసంలో కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని యోగిని ఏకాదశిగా పిలుస్తారు. ఈ ఏకాదశికి ఎంతో విశిష్టత ఉంది. ఈ పవిత్రమైన రోజున ఉపవాస దీక్ష చేసినా, ఆ వ్రత కథ విన్నా ఎంతో పుణ్యం లభిస్తుంది. యోగిని ఏకాదశి రోజున ఉపవాసం ఉండేవారు తెల్లవారుజామునే నిద్రలేవాలి. ఉతికిన బట్టలను ధరించాలి. గంగాజలంతో పూజాగదిని శుభ్రం చేసుకోవాలి. శ్రీ మహావిష్ణువును స్మరించుకుంటూ యోగిని ఏకాదశి పూజ ప్రారంభించాలి. విష్ణు విగ్రహం లేదా చిత్రపటం ఎదుట పసుపు రంగులో ఉండే పువ్వులు, ఐదు రకాల పండ్లను, తులసి ఆకులను ఉంచాలి. అనంతరం విష్ణుమూర్తిని ఆరాధించాలి. ఇదే రోజున సాయంత్రం సమయంలో కూడా శ్రీ మహావిష్ణువును పూజించాలి. యోగిని ఏకాదశికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ రోజు ఉపవాసం ఉండడం వల్ల అనేక ప్రయోజనాలు లభిస్తాయి. తెలియకుండా చేసిన పాపాల నుండి విముక్తి లభిస్తుంది. పూర్తి విశ్వాసంతో ఈ రోజున ఉపవాసం చేస్తే వేలాది మందికి అన్నదానం చేసినంత పుణ్యం లభిస్తుంది. పురాణాల ప్రకారం యోగిని ఏకాదశి వ్రత కథను శ్రీకృష్ణుడు చెప్పాడు. ఒక రాజ్యంలో కుబేరుడు అనే రాజు ఉండేవాడు. అతను శివభక్తుడు. ఆయన ప్రతిరోజు ఎంతో శ్రద్ధ భక్తి శ్రద్ధలతో ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసి శివుడిని స్మరించుకునేవాడు. పువ్వులను సమర్పించేవాడు. తన కోసం తోటమాలి ప్రతిరోజు వనం నుండి తప్పనిసరిగా పువ్వులు తెచ్చేవాడు. అతనికి అందమైన భార్య ఉంది. తనతో కలిసి అక్కడే నివాసం ఉండేవాడు. ఒకరోజు తోటమాలి ఉదయాన్నే నిద్రలేచి పువ్వులు తీసుకోవడానికి వెళ్ళాడు. అయితే రాజు ఆలయానికి రావడానికి ఇంకా చాలా సమయం పడుతుందని తన ఇంటి నుండి ఆలయానికి వెళ్లే మార్గంలో కాసేపు విశ్రాంతి తీసుకుందామని భావించాడు. ఈ ఆలోచనతో తిరిగి ఇంటికి వెళ్ళాడు. తన భార్యను చూస్తే ఆ రోజు మరింత అందముగా కనిపించినది. తనతో సంతోషం తనలో సంతోషం పెరిగినది. ఆమె ధ్యాసలో పడి పూజకు ఇవ్వాల్సిన పూలను మరచిపోయాడు. ఎంతసేపైనా ఆ తోటమాలి పువ్వులు తీసుకురాకపోవడంతో ఆ రాజు అతన్ని వెతకమని భటులను ఆదేశించాడు. భటులు అతని గురించి వెతగ్గా ఇంటి దగ్గరే తన భాగస్వామితో కామకేళి చేస్తున్నాడని, అందుకే పువ్వులు తీసుకురాలేదన్న విషయం వారికి తెలిసినది. అదే సమాచారం రాజుకు చెప్పారు భటులు. తన కోరికల వ్యామోహంలో పడి శివుడికి పువ్వులు తేవడం మర్చిపోయినందుకు అతడు వ్యాధుల బారిన పడ్డాడు. అప్పటి నుండి ఆ తోటమాలి ఎంతో బాధపడుతూ తన సమస్య పరిష్కారం కోసం చాలా ప్రయత్నాలు చేశాడు. ఒకరోజు శివుడికి పరమ విధేయుడు, గొప్ప భక్తుడైన మార్కండేయుడు ఆ తోటమాలికి మహామృత్యుంజయ మంత్రం గురించి తెలియజేస్తాడు. అలాగే జ్యేష్ఠమాసంలో కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి రోజున ఉపవాసం పాటించాలని తోటమాలికి సలహా ఇస్తాడు. అలా చేస్తే పాపాలన్నీ తొలగిపోతాయని చెబుతాడు. అప్పుడు ఈ తోటమాలికి ఆ ఏకాదశి రోజున ఉపవాసం ఉంటాడు. ఆ తర్వాత తను అనారోగ్యం నుండి కోలుకుంటాడు. Thank you for watching.